నా పేరు ఎర్రా వెంకటేశ్వర్లు. మా నాన్నగారి పేరు ఎర్రా వెంకయ్య గారు.
సార్.
మా అమ్మగారి పేరు లక్ష్మీకాంతమ్మ. నా తోడ ముగ్గురు, ఇద్దరు అక్కయ్యలు, నేను. నాకు రెండు కళ్ళు కానరావు.
Okay sir.
నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి సాయి భజనలలో పాల్గొన్నా.
Okay sir.
నేను సరే ఒక ఒప్పో తప్పు ఒక వంద వంద పాటలు పాడగలను.
Great sir.
పుస్తకం చూడకుండానే నేర్చుకున్నా.
Okay sir.
తర్వాత హనుమత్ చాలీసా చేయగలను. సాయికి రోజు ఉదయం సుప్రభాతం చేస్తా.
Okay sir.
తర్వాత కరోనా రాకముందు ప్రతి ఒక్క భజనకి చేతనైన విధంగా మా సంఘ సభ్యులు నన్ను మంచి తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు, భజన పోయేవాడిని.
Okay sir.
తర్వాత కంజర వాంచుతా. మా నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు మధ్యకాలంలో కిడ్నీలు చెడిపోయినాయి. తర్వాత ఆయన్ని వైద్యం కోసం జేఆర్ ప్రసాద్ కాడికి Khammam తీసుకెళ్ళాం.
Okay sir.
ఆయన గారు ఇక్కడ సాధ్యం కాదు, హైదరాబాద్ పొమ్మన్నారు. హైదరాబాద్ పోతే ఇక్కడ కూడా కుదరదని అంటే ఇంటికి వచ్చినాక పుట్టపర్తి పొమ్మని ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు. పుట్టపర్తి పోయి వచ్చినాక మా నాన్నకి ఆపరేషన్ జరిగింది. మా సత్యసాయి గారు వచ్చి ఆపరేషన్ చేశారట మా నాన్న కల్లో. చేసినాక ఈ తొంభై ఏడు
ఏ సంవత్సరం కింద సార్? తొంభై ఏడు. Okay sir.
అయితే ఈ సత్యసాయి సభ్యులు మా నాన్న చూడటానికి వచ్చారు. యూరిన్ టెస్ట్ చూశారు గాజు గ్లాసులో పోసుకొని. ఫస్ట్ నాడు చూస్తేను ఎర్రగా ఉన్నది, రెండో నాడు చూస్తేను కొంచెం లైట్ ఎరుపు, మూడో నాడు చూస్తేను ప్యూర్ వైట్ వచ్చేసింది యూరిన్. అయితే మా నాన్నకి కళ్ళు ఆపరేషన్ చేశాడని మా నాన్నగారు చెప్పారు. చెప్పినాక తర్వాత మూడో రోజు నుంచి ఒక ఇడ్లీ తింటాం మొదలుపెట్టిండు. తర్వాత తర్వాత నాలుగో నాడు ఐదో నాడు సత్యసాయితో సహా స్వామితో సహా ఇద్దరు సిస్టర్లు ఒక డాక్టర్ వచ్చారట కలలో.
Okay sir.
వచ్చి ఆయన అటు ఇటు తిప్పారట మనిషిని. ఆపరేషన్ చేసినాక వాస్తవంగా కూడా డొల్లిస్తారంట కదా, అట్లనే ఆయన గారిని స్వామి చేశారట. చేసినాక స్వామి అన్నాడంట కదా, మేము ఐదుగురం వచ్చాము, ఐదు వేల రూపాయలు ఫీజు ఇవ్వమని అడిగిండంట కలలో. మా డాడీ అన్నంట కదా, ఏయ్ మీరు నేనెందుకు ఇస్తాను ఫీజు, నాకు స్వామి చేసిండు కానీ మీకు ఇటమేందని అడిగారట. అడిగిండట మా నాన్న. అని మళ్ళీ అన్నాడంటలే, మళ్ళీ ఏమన్నాడంటే సర్లేండి ఇస్తలే అని కలలో ఇచ్చేసిండట. అప్పటి నుంచి మా నాన్నగారు బాగానే ఉన్నాడు. తర్వాత తొంభై ఎనిమిదిలో మా అమ్మగారు చచ్చిపోయింది.
రెండు వేల రెండప్పుడు మా నాన్న ఇట్టనే ఆంజనేయ స్వామి కనుమచ్చయింతని గుడికి పోదామని పోతుంటే ఎవరో పిల్లోడు సైకిల్ గుత్తి కింద పడేసిండు. ఆ దెబ్బలో ఆయన కోమాలోకి వెళ్ళి చచ్చిపోయిండు.
అచ్చా సార్.
అదండి మా నాన్నగారిది.
అదే మీ పిల్లలు ఎంతమంది సార్? ఏం చేస్తారు సార్?
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి.
ఏం చేస్తున్నారు సార్?
ఇద్దరు షాపులేనండి.
ఓకే. ఏ
అమ్మాయి భర్త పాల కేంద్రంలో అకౌంట్స్ చేస్తాడు.
అచ్చా సార్.
అది సంగతి సార్.
బిజినెస్ చేస్తారు బాబులు.
బిజినెస్ మామూలుగా.
Okay sir.
ఇంకేమన్నా అడిగితే చూస్తా సార్, నాకు తెలిసింది చెప్పాను.
స్వామికి సంబంధించిన అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్, ఇంకా గుర్తుంటే.
నేను కూడా పుట్టపర్తి పోయినాను.
ఓకే సార్. ఏ సంవత్సరంలో సార్?
ఈ మా నాన్న టెస్టింగ్ పోయిన టైంలో నన్ను కూడా తీసుకెళ్ళారు తొంభై ఏడులో.
ఓకే ఓకే సార్. స్వామి ఉండంగా వెళ్ళారు.
అయితే
Okay sir.
వెళితే పాపం వాళ్ళు ఏమన్నారంటే, మేము అన్నీ రాసుకున్నారు టెస్టులు కింద చేసి, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రండి, మాకు మరి కళ్ళు మార్చాలంటే మాకు కళ్ళు కావాలంట కదా రెడీలో, మార్తాం రమ్మంటే వస్తామని చెప్పాము.
ఓకే.
తర్వాత స్వామి నన్ను పిలవలేదు, నేను పోలేకపోయినా.
Okay sir.
అది జరిగింది సంగతి సార్.
ఇప్పటికీ భజనకి వస్తుంటారు సార్ మందిరానికి?
కరోనా రాకముందు వచ్చా.
ఓకే.
కరోనా వచ్చినాక నాకు ఎట్టుందంటే, ఈ ముక్కుకి క్లాత్ లేకపోతే తలకాయ దిమ్ము వస్తుంది, వచ్చి ముక్కుల్లో కూడా మామూలుగా నీరు వస్తుంది. ఇక ఎందుకు ఈ గుడ్డ ముక్కు కట్టుకొని మనం భజన చేసినా కానీ స్పష్టంగా ఉండదని నిజంగా కూడా నేను పోవట్లేదు సార్.
ఓకే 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 sir.
ఎప్పుడు ఇది ఉండాలి నాకు, ఇది అదంటారే ఆక్సిజన్తో సమానం ఈ యొక్క క్లాత్.
Okay sir.
ఎప్పుడు ముక్కు గుడ్డ కట్టుకుంటాను. సరే, మా నాన్నగారికి క్యూర్ అయినాక ఒక సంవత్సరం తర్వాత స్వామి వచ్చిండట కల్లో వచ్చి, బంగారు నా మందిరాన్ని నువ్వు తీసుకెళ్ళి నాకు ఎన్ని సూంచాలని అడిగిండంట కలలో. మా డాడీ మాకు చెప్పకుండానే బయటకు వచ్చి మందిరం చూపించిండట స్వామికి. ఏదో కారు మీద వచ్చాడట స్వామి. వచ్చినాక ఆ చీకట్లోనే డాబా ఎక్కి మొత్తం చూశారట. స్వామి అన్నాడంటగా, ఈశాన్యం బాగుంది బాగుంది ఇది వాస్తు కూడా బాగుందయ్యా బంగారు అన్నాడట. అన్నాక మరి ఇంకేం మాట్లాడకుండా మా నాన్న కూడా చెప్పింది నాకు అర్థం కాలేదండి. ఆయన స్వచ్ఛంగా మాట్లాడలేకపోయింది, ఎందుకు మరి వణుకుతూ మాట్లాడిండు స్వామి వచ్చిన సంతోషంతో, భయమే కాదు. అది మట్టికి నాకు తెలుసండి. వాస్తుపరంగా బాగుంది, దినదిన వృద్ధిలోకి వస్తుందని చెప్పిండంట స్వామి.
మన నేలకొండపల్లి మందిరంకు.
నేలకొండపల్లి మందిరం సత్యసాయి.
ఓకే సార్. మీ నాన్నగారిని హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్ళారు సార్? ఏ సంవత్సరంలో తీసుకెళ్ళారు? ఎవరు తీసుకెళ్ళారు?
తొంభై ఆరు తొంభై ఏడు మధ్యలో నేనండి. భాగ్యమ్మ గారు, రంగయ్య గారు, వంగవేటి నరసయ్య గారు, తర్వాత వీళ్ళు మరి మరి కడమళ్ళు నాకు తెలవదు సార్.
అవును.
అదే.
ఆడికే ఎకాఎకిని తీసుకెళ్ళాము.
ఉమ్.
దేవుడి దయవల్ల బతికొచ్చాడు. నాలుగు సంవత్సరాల తర్వాత ఆ పిల్లగాడు సైకిల్తో గుద్ది కింద పడేవారు కదా, వయసు పెద్దదైపోయింది కదా, ఇంకా వెళ్ళిపోయింది.
ఓకే ఓకే సార్. ఉమ్.